హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వ్లాగ్ ఏంటో చూసేద్దాము. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నిన్నైతే మాకు భలే వర్షం పడిందండి. మంచి భలే పడింది, తుక్కు తుక్కుకు పడింది అనమాట. ఇదంతా అంత వాటర్ అన్నీ వచ్చేస్తున్నాయి, కానీ అంత డ్రై అయిపోయింది. పొద్దున్న లేసి ఎలా ఉందో చూడండి. ఇది అయితే మార్నింగ్ లేస్తే కోకిలు అరుస్తుంటాయి, మా పక్కన కోళ్ళు కూడా అరుస్తుంటాయండి. మీకు మనం ఇప్పుడు విలేజ్లో అన్నా కొంచెం తక్కువ కనబడతాయేమో మాత్రం, కానీ మా ఇంటి దగ్గర మాత్రం వాటికి ఏం కొరవలేదండి. చెన్నైలో ఉన్నా కూడా మాకు వీటికి ఏం బాధపడాల్సిన అవసరం లేదు. ఇంకైతే కాకర చెట్టుకి ముందు చూపించాను కదా, అది కింద అల్లేసుకుంటుంది. ఇట్లా కాదనేసి దానికి దారం కడదామని చెప్పి నిన్న మిద్దె పైకి వెళ్ళి ఒక ఇది దీని ఏదో అంటారు, ఏదో దారము, ఇది ఏదో గాలిపటాలకి ఎగరేస్తారు కదా, ఆ దారం పేరు గుర్తు రావట్లేదు. సరే బట్టలు మార్నింగ్ అయిపోయింది, ఇంకా ఈవినింగ్ తీసుకెళ్ళాలనేసి ఒకటేసారి రెండు పనులు అయిపోతాయి కదా అనేసి బట్టలు తీసేసుకొని కాకరకి తీగట్టేద్దామని పైనుంచి దారం వేసేస్తాను. చూస్తున్నారు కదా మా ఇంటి దగ్గర ఇల్లులు ఎన్ని పెద్ద పెద్ద ఇల్లులు ఎంత ఉన్నాయో ఇవన్నీ. అక్కడ ఆపోజిట్లో గ్రీన్ హౌస్కి రెంట్ అడుగుదామంటే వాళ్ళు ఫోన్ తీయలేదనమాట. ఇది ఈరోజైతే వెజిటేబుల్ బిర్యానీ ఈజీగా అండి. వెజిటేబుల్స్కి బఠానీలు, పచ్చి బఠానీలు వేస్తే మంచి టేస్ట్ వస్తుంది. దొరికినప్పుడు అవి వాడుకోండి హ్యాపీగా. ఇంకా చిన్న ఆనియన్స్ కూడా వేసుకుంటే ఇంకొంచెం బాగుంటుంది. ఆనియన్స్ ఆనియన్స్గా తినేయచ్చు. ఇంకా బీన్స్, క్యారెట్, ఏ వెజిటేబుల్స్ ఉన్నాయో అన్నీ, అంటే కాకరకాయ అలాంటివి కాకుండా బీన్స్, క్యారెట్, క్యాప్సికమ్ ఇవన్నీ కూడా వేసేసుకొని, పొటాటోస్, టమాటాలు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసుకొని తర్వాత ఆనియన్ నెయ్యి వేసుకుంటే బాగుంటుందండి, నెయ్యి వేసుకోండి. ఇంకా దాంట్లో చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసేసి ఈ వెజిటేబుల్స్ అన్నీ ఒకటేసారి వేసేసి ఫ్రై చేసేయండి. ఇది పచ్చి బఠానీ, ఆనియన్స్ మాత్రం వేయొద్దండి, తర్వాత వేసుకోవచ్చు. కొత్తిమీర, కరివేపాకు కూడా అవి కొంచెం వేగినాక ఇవి వేసేసి బాగా అట్లా రోస్ట్ చేయండి చాలు. సిమ్లో పెట్టేసి అట్లా టూ మినిట్స్ అలా పెట్టారంటే మగ్గిపోతాయి. తర్వాత అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసేసి కొంచెం ఒక రెండు స్పూన్లు అలా వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోవద్దు. మొత్తం అన్నీ సిమ్లోనే పెట్టుకోండి. ఇది బిర్యానీ మసాలా, అలాగే కొంచెం గరం మసాలా పౌడరు తర్వాత వేసేసుకొని బాగా పసుపు అయితే వేయొద్దండి, నేనైతే పసుపు వేయనండి, పసుపు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. తర్వాత రైస్ ఒక గ్లాస్కి ఒక గ్లాస్ రైస్కి టూ కా టూ గ్లాసెస్ వాటర్ అయితే వేసుకోండి, అప్పుడే మనకు బాగుంటుంది. ఇంకా వాటర్ ఎక్కువ వేసారంటే చిగిడిపోయినట్టు ఉంటుంది. అట్లాగా ఇవంచెం మీ ఇంకా మీకు ఒక చిన్న డౌట్, ఇంకా ఉప్పు వేయలేదనుకుంటున్నారు కదా, ఉప్పు లాస్ట్లో వేసుకుంటే సరిపోద్దండి. చూస్తున్నారు కదా, ఇట్లాగా త్రీ విజిల్స్ పెట్టేశారంటే అన్నం బిర్యానీ పొడి పొడిగా వస్తుంది, మంచి టేస్టీ కూడా ఉంటుంది. దీనిలోకి పెరుగు పచ్చడి అంటే రైతాలా చేసేసుకొని హ్యాపీగా సర్వ్ చేసేసుకోవచ్చు. ఇంకైతే గోబీ మా పూజిత గోబీ ఫ్రై అడిగిందనమాట. అంటే మామూలుగా గోబీ ఫ్రై బయట తీసుకోనమాట, నేనే చేస్తా అంటాను. ఇంకా డైలీ పాలు తీసుకొచ్చుకోవడం అది కూడా తెలిసిన విషయమే. ఇంకా గోబీ చేసుకునేటప్పుడు దాన్ని శుభ్రం కడుక్కోండి, ఎందుకంటే ఏ పురుగులు అవన్నీ ఉంటాయి కాబట్టి చెక్ చేసుకొని నీట్గా చూసుకోండి. అందుకే హోటల్స్లో అంత తినడానికి ఇష్టపడరు మా పిల్లకాయలు. అందుకని నేను నీట్గా అవన్నీ చెక్ చేసుకొని సాల్ట్ వాటర్లో బాగా కడిగేసి తర్వాత హాట్ వాటర్లో కూడా కడిగేసేసుకొని తర్వాత ఒక పెద్ద గిన్నెలోకి తీసుకొని అల్లం తెల్లగడ్డ పేస్టు, అలాగే కొంచెం కారం, మరి కారం ఎక్కువ వేసుకోకండి, టేస్ట్ ఉండదు. ఏదైనా ఉప్పు కారం తక్కువ ఉంటేనే టేస్ట్ అనేది మనకు తెలుస్తుంది, బాగుంటుంది. కొంచెం కారం వేసేసుకొని లైట్గా సాల్ట్ వేసుకోండి. అలాగే కార్న్ఫ్లోర్ కూడా వేసుకోండి. మనకు హోటల్స్లో హోటల్లో చేసినట్టే గోబీ ఇది రావాలంటే, గోబీ ఫ్రై రావాలంటే కా ఇది చాలామంది శనగపిండి వేస్తుంటారు. శనగపిండి కంటే కూడా కార్న్ఫ్లోర్ వేస్తేనే అది వస్తుందన్నమాట, మనకు ఆ స్ట్రక్చర్ అనేది వస్తుంది. తర్వాత గరం మసాలా కొంచెం వేసుకొని ఫుడ్ కలరు ఫుడ్ కలరు అసలు వేయకపోతే బెస్ట్ అండి. కానీ ఫుడ్ కలరు వేయకపోతే అసలు మన వాళ్ళు తినరు కాబట్టి తప్పని పరిస్థితుల్లో వేయాల్సి వస్తుంది. లైట్గా వేయండి, మరి అంత ఎక్కువైతే వేయద్దు. ఇంకా ఇంకా వీటిని బాగా మిక్స్ చేసేసుకోండి. బాగా బాగా మిక్స్ చేసుకునే సాల్ట్ ఇవన్నీ, కార్న్ఫ్లోరు, అల్లం తెల్లగడ్డ పేస్ట్ ఇవన్నీ బాగా మిక్స్ అవ్వాలి కాబట్టి బాగా మిక్స్ చేసుకోండి. కొంచెం వాటరు అవసరమైతే యాడ్ చేసుకోండి, లేదంటే ఓకే అలాగే వదిలేయండి. ఇది బాగా ఎంత బాగా ఇట్లా కలిపెడతామో అంత టేస్ట్ అయితే వస్తుందండి. అంటే టేస్ట్ రాదు, అవంతా మసాలాలన్నీ పడతాయన్నమాట. తర్వాత టేస్ట్ అంటే ఇలా కలిపెట్టి పిసికేస్తే టేస్ట్ రాదు. బాగా మ్యా ఇవన్నీ అవన్నీ మసాలాలని వాటికి పట్టి అప్పుడు తెల్ల తెల్లగా ఉండకుండా మొత్తం కలిసిపోయి నీట్గా వస్తాయనేసి అండి. ఇంకా ఇవైతే ఒక హాఫ్ అన్ అవర్ కాకపోయినా కూడా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అన్నా మ్యారినేట్ చేయండి. తర్వాత పెద్ద పెనంలో పెట్టేసి ఇవి ఆయిల్ అంతా వేస్ట్ చేసుకోకండి, చిన్న పెనం పెట్టుకుని, మాదైతే చాలా చిన్న పెనం అండి. ఇది పెట్టేసుకొని కొంచెం ఆయిల్ ఎక్కువండి. ఆ ఒకసారి ఆ వాడిన ఆయిల్ ఇంకొకసారి వాడకూడదండి. అది హోటల్స్లో కానీ ఇళ్ళల్లో కానీ మరీ టూ త్రీ టైమ్స్ అలా వాడకూడదు కాబట్టి కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటే అది అంతా అయ్యేసరికి కొంచెం మిగులుతుంది. అది ఒకటి రెండు కూరల్లో సరిపోద్ది, కానీ మరి ఎక్కువ ఆయిల్ వేసేసుకోకండి. చూస్తున్నారు కదా, కొంచెం కొంచెంగా నిదానంగా కాల్చుకోండి. సిమ్లో పెట్టేసి కాల్చుకోండి. మరి హైలో పెట్టేసామంటే నల్లగా బొగ్గుల్లాగా అయిపోతాయి కాబట్టి ఆల్రెడీ రెండు మూడు బొగ్గులు అయిపోయినాయి, అవైతే చేదుగా ఉన్నాయి. వాళ్ళకి ఇస్తే తిడతారు కాబట్టి అవి నేనే తినాల్సి వచ్చింది.
అంటే మనం ఇంత కష్టపడి చేస్తే చీ చేదుగా ఉంది, అసలు బాగాలేదు మమ్మీ అంటే మన హట్ అయిపోతారనమాట, చేసిందంతా వృధా అనేసి. ఇట్లా సిమ్లోనే పెట్టి కాల్చుకుంటే దాంట్లో పచ్చిమిర్చి కూడా ఫ్రై చేసుకొని, కరివేపాకు కూడా ఫ్రై చేసుకొని గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది. లెమన్ వేసుకొని ఆనియన్ నంచుకొని గోబీ ఫ్రై తిన్నారంటే ఆ లెవెల్ వేరే లెవెల్లో ఉంటుంది. ఇంకా నైట్కి వచ్చేసి ఇదే గోబీ ఫ్రై అండ్ పచ్చిమిర్చి పప్పు. పచ్చిమిర్చి పప్పు కూడా చాలా బాగుంటుందండి. ఈరోజు అయితే నిన్న చాలా బట్టలు ఉన్నాయి కదా, చూస్తున్నారు కదా, బట్టలన్నీ సర్దేసరికి సీన్ సితారైందనమాట. ఇంకా చాలా ఉన్నాయి బట్టలు అసలుకి. అంటే బట్టలు పాపం పెట్టేటప్పుడేమో నీట్గా పెడతానండి, తీసేటప్పుడు మాత్రం ఒకటి కనపడలేదని మొత్తం తోసేస్తాం. అది నేనే చేస్తాను, అందరు చేస్తాను నాకైతే తెలియదు, కానీ మళ్ళీ వేసి తొక్కేయడమే. ఒకసారి తీసామంటే మళ్ళీ వేసి తొక్కేయడమే, మళ్ళీ తీసి మళ్ళీ నీట్గా పెట్టుకోవడం. డైలీ వ్లాగ్ అయితే ఇదే వస్తుందండి, వారానికి ఒకసారి ఖచ్చితంగా. ఈరోజు నేనైతే షాపింగ్కి వెళ్ళాలని చూస్తున్నాను, ఎందుకంటే అమ్మవారికి శారీ కొనేదానికి వెళ్ళాలి. అది ఎక్కడికి వెళ్తాను, ఎలాంటి శారీ తెస్తాను నెక్స్ట్ వ్లాగ్లో చూడండి. అలాగే ఈరోజు అంతా ఏం చేశాను అనేది మనకు నెక్స్ట్ వ్లాగ్లో వస్తుంది కాబట్టి నా వ్లాగ్స్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thanks అండి. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. ఏదన్నా మీకు ఇలా పెట్టుకోవాలి, అలా పెట్టుకోవాలి, మన వ్లాగ్స్ చూస్తే కొన్ని తెలుస్తాయి అనుకుంటే మన వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి.